గురువుగారు, రత్నాలు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుందని చాలా మంది ధరిస్తూ ఉంటారు. నిజంగానే రత్నాలు ధరిస్తే అదృష్టం అనేది కలిసి వస్తుందా గురువుగారు?
ఈ మధ్యకాలంలో ఈ రత్నాల గురించి, రంగురాళ్ల గురించి
ఉమ్.
రకరకాల ప్రభావం చూపిస్తూనే ఉంది. ప్రపంచం మొత్తం రత్నాలపైన ఆధారపడి ఉన్నారు.
అవును.
భూమిలో అతి ముఖ్యమైన రత్నాల్ని, అతి కాంతివంతమైన రత్నాన్ని ప్రపంచంలోనే ఒక్క భారతదేశానికే ఉంది.
ఉమ్. ఓకే.
కోహినూరు వజ్రం కూడా ఇక్కడ నుండే, కోట్ల విలువ చేసే కోహినూరు వజ్రము ఇక్కడి నుండే తరలి వెళ్ళింది.
ఆ. ఉమ్.
అందుకనే భారతదేశాన్ని రత్న గర్భ అన్నారు. ఇక్కడ దొరికినన్ని వజ్రాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాదులు హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు ఇంకెక్కడా దొరకదు. ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఈ మధ్య కాలంలో ఎక్కువైనాయి. కానీ పురాతన కాలంలో మన వేదకాలంలోనే ఆ రాజులు, చక్రవర్తులు కిరీటాలలో ధరించేవారు రత్నాలను, మాణిక్యాలను, వైడూర్యాలను, నవశక్తి కల నవరత్నాలను.
ఓకే.
వారి కిరీటంలో ధరించేటప్పుడు వారికంటూ ఒక రాజగురువు ఉండేవాడు. ఆ రాజగురువు ఆయన నక్షత్రం ఏమిటి అని మొదట చూసి ఆ నక్షత్రానికి తగ్గట్టు, ఉదాహరణకి శ్రీరామచంద్రుడే అనుకుందాం.
ఓకే.
ఆయన నక్షత్రము పునర్వసు నక్షత్రం. ఆయన నక్షత్రానికి తగ్గట్టు ఆ శ్రీరామచంద్రుడి మకుటంలో, ఆయన పునర్వసు నక్షత్రం అంటేనే గురు దశలో పుట్టడం జరుగుతుంది. జ్ఞాని, తెలివైన వ్యక్తి, దైవాంశ సంభూతుడు. కాబట్టి పుష్యరాగము ఆయనకు తగ్గట్టుగా ఆ విశ్వామిత్రుడు లేకుంటే
ఉమ్.
వీరు రాజగురువులు ఎవరో వారికి ఈ రత్నమైతే బాగుంటుంది, ఆ బిల్ ఆ పిల్లవాడి కంఠంలో ఒక పెండెంట్ లాంటిది పుష్యరాగం పెట్టండి, పెరిగాక కిరీటంలో పుష్యరాగం పెట్టండి, ఇంకొద్ది జ్ఞానవంతుడు అవుతాడు, మేధావి అవుతాడు అంటుంటారు.
ఉమ్. ఓ-
అతను రారాజుగా, చక్రవర్తిగా వెలుగొందాలి అంటే ఆ మకుటంలో పది క్యారెట్ల విలువైన మాణిక్యాన్ని, రూబీ, సూర్యశక్తి ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
గ్రహాలలోనే నాయకుడు సూర్యుడే.
ఓకే.
అటువంటి రాజకీయంగా రాణించాలి, రారాజుగా ఉండాలి, చక్రవర్తిగా వెలుగొందాలి అనుకుంటే ఆ కెంపును పెట్టేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఆయనకు ఆ రాజ లక్షణాలు ఎక్కువ అవటము, ఆ ప్రకాశం ఎక్కువ అవటము, జనాకర్షణ పెరగటము, ధనాకర్షణ పెరగటము, కొన్ని కోట్ల మందిని శాసించే శక్తి వారికి ఉంటుంది.
ఓకే.
అది ఆ రత్నానికి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఏ మఖా నక్షత్రమో, మూలా నక్షత్రమో, అశ్విని నక్షత్రమో ఈ నక్షత్ర జాతకులైతే వారు కేతు దశలోనే జన్మించడం జరుగుతుంది. వారికి వైడూర్యం పెట్టడం జరుగుతుంది. వారు పుట్టిన హోర బాగా లేకుంటే, సమయం బాగా లేకుంటే, ఆ వైడూర్యంలో కూడా నాలుగు వర్ణాలు ఉన్నాయి: బ్రాహ్మణు, వైశ్య, క్షత్రియ, శూద్ర. అతను రాజుగా వెలుగొందాలి అంటే క్షత్రియ వర్ణమైన స్టోన్ పెట్టాలి. వ్యాపార పరంగా వెలుగొందాలి అంటే ఆ వైశ్య వర్ణం ఉన్న స్టోన్ పెట్టాలి. ఆ సైనికుడుగా ఒక శూద్ర వర్ణంతో ఉన్న స్టోన్ ఇవ్వాలి.
హ్మ్.
ఇవన్నీ ఆలోచన ఆలోచించి గణించి ఆ తర్వాతే వారికి ఆ రత్నశాస్త్ర పరిశోధన చేసి ఇచ్చేవారు.
ఓకే.
దానిలోనూ కొన్ని మచ్చలు ఉంటాయి, సర్పాంశ చారలు ఉంటాయి. ఇవన్నీ చూసిన తర్వాతే ఆ రత్నాన్ని ధరించాలి. ఆ రత్న శుద్ధి కూడా ఉంది. ఆ రత్నశుద్ధి చేసి పాలలోనో, గోమూత్రంలోనో, పసుపు నీటిలోనో ఇలా రకరకాలుగా శుద్ధి కార్యక్రమం అనేది.
హ్మ్.
ఇవన్నీ అయిన తర్వాత ఒక ఉంగరంగానో లేకుంటే మెడలో హారంగానో చేసుకున్నప్పుడు దాన్ని శుద్ధి కార్యక్రమం ఏ విధంగా చేయాలనేది ఉంది. ఇన్ని రకాలు ఉన్నాయి, ఏదో రెడీమేడ్గా దొరికింది కదా అని వేసేసుకొని అది వేసుకున్నప్పటి నుండి ఇలా ఉంది అలా ఉంది అని బాధపడుతూ ఉంటారు. ఆ సమయం హోర కూడా ఉంది, ఆ హోరలోనే వారు దాన్ని ధరించాలి. ఇటువంటివి ఆ ఒకరు కాస్త చదువు బుర్రకెక్కడం లేదన్నప్పుడు వాళ్లకు పుష్యరాగం ఇవ్వాలి. ఏదో ఆర్మీలో రాణించాలి అంటే వాళ్ళకి పగడంతో ఉన్నది ఇవ్వాలి. రాజకీయంగా రాణించాలంటే పగడముతో పాటు కెంపు ఇవ్వాలి. ఉద్యోగపరంగా ఇవి రాణించాలంటే ఆ పుష్యరాగము, కనక పుష్యరాగం అని అది ఈ చూపుడు వేలుకు ధరించాలి. ప్రమోషన్లు రావాలంటే ఒక స్కూలు రన్ చేస్తున్న వాళ్ళైనా, కోచింగ్ సెంటర్లు రన్ చేసేవారైనా పుష్యరాగం ధరించాలి. ఆ పుష్యరాగం కూడా బ్రాహ్మణ వర్ణమై ఉండాలి. ఇన్ని వర్ణ శాస్త్రాలు మనకు తక్కువ కొద్ది మందికి వేళ్ల మీద లెక్కించగలిగే వాళ్ళు ఉన్నారు భారతదేశం. ఇది నేను అన్నీ కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు తిరిగి ఇవన్నీ పరిశోధించి శోధించి శోధించి చివరికి ఇవన్నీ ఒకటిగా రంగరించి వాళ్ళకి ఇస్తుంటారు. ఇన్ని ఉన్నాయి, ఏదో రత్నం ధరించడము, ఏదో దొరుకుతుందని కొనేయటము ఇవి కాకుండా ఇవన్నీ పరిశోధించి చేసుకోవాలి. ఇంకా త్వరగా వివాహం కావాలి, వైవాహిక దోషాలు ఉన్నాయి అన్నప్పుడు వజ్రం ధరించాలి.
ఓకే.
ఈ మధ్య వేలికే ధరించాలి. ఎందుకు?
ఇది శని తత్వం. ఇక్కడ ప్రకాశం లేకుండా ఉంటారు, ఉన్నతంగా లేకుండా ఉంటారు. ఈ మధ్య వేలికి వజ్రం ధరించాలి. ఈ చిటికిన వేలు బుధస్థానం, వ్యాపార అభివృద్ధికి పచ్చ ధరించాలి.
ఓకే. ఓకే.
ఈ ఉంగరపు వేలికి కెంపు ధరించాలి. ఈ చూపుడు వేలికేమో పుష్యరాగం. ఇలా ఈ విధంగా శాస్త్రీయంగా ఆలోచించి సాముద్రిక లక్షణాలతో వాళ్ళకి ఒక రత్నం అనేది ఇవ్వాలి. అప్పుడే దాని యొక్క ప్రభావం డెబ్బై రెండు వేల నాడులు మన చేతి గోర్ల వరకు, ఈ చివర్ల వరకు ఉంటుంది. మనం ఇలా ఆశీర్వదించినా, ఇలా దూషించి తిట్టినా వాళ్ళకి ఫలిస్తుంది. అంటే ఇలా అంటే జలం తీసుకొని శిలగా మారిపో అని పూర్వం శపించేవాళ్ళు అంటారు కదా, అలాగ అన్నప్పుడు ఆ తరంగాలు ఇందులో నుండి వెలువడతాయి. అదేవిధంగా ఇది ఒక రీ యాంటెనా లాగానే ఈ పాజిటివ్ నెగిటివ్ అని రెండు హస్తాలు ఇలా జోడించితే అత్యద్భుతమైన శక్తి మనకు వస్తుంది జోడించటం. అందువల్లనే మనం నమస్కార ముద్రని చేస్తుంటాం. అది మన సంస్కారం, మన భారతదేశంలోనే ఉంది ఆ విధంగా. కాబట్టి ఈ నమస్కార ముద్రతో ఆ రత్నాన్ని కూడా మనం రోజు శుద్ధి చేసుకోవాలి. మామూలుగా శుద్ధి కార్యక్రమం పసుపు నీళ్ళలో వేసినా పాలల్లో వేసినా శుద్ధి చేయబడుతుంది. దాన్ని మళ్ళీ ఇది శుద్ధి చేయబడింది, ఈరోజు నేను దీన్ని ధరిస్తున్నానని వేసుకోవటం. వేసుకున్న తర్వాత ఈరోజు దీన్ని శుద్ధి చేశాను, నేను చిత్తశుద్ధితో ఉన్నాను, నాకు అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతుంది అనుకుంటూ ఆ దైవశక్తి నాకు తోడుగా ఉంది. బిలీఫ్ is relief, నమ్మకమే. ఆ సంకల్ప బలం అతని చుట్టూ ఒక రక్ష వలయంగా ఉంటుంది, కవచంలా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మనలో నమ్మక నమ్మకం అనే శక్తిని పెంపొందించుకోవటం. ఆ తరంగాలే ఆ ఇల్లంతా ఉంటుంది. ఓ దీన్ని ధరించడం వల్ల నాకు ఈరోజు ధనాకర్షణ వస్తుంది అనుకుంటూ ఉంటే నిజంగానే అది ఫలించి ధనాకర్షణ పెరగడం జరుగుతుంది. ఇన్ని ఉన్నాయి.